హలో నమస్తేనండి. ఈరోజు తోటకూర చట్నీ చేస్తున్నాను. నేను ఎప్పుడు చేయలేదండి తోటకూర చట్నీ. కళాయి పెట్టుకున్నానండి. నూనె ఒక గంట వేసుకుంటున్నాను. దీంట్లో మెంతులు వేసుకుంటారంటండి, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అంటే ఈ చట్నీ నాకు తెలియదండి చేయటము. ఇంకా మా ఫ్రెండు ఫోన్లో మాట్లాడుతా ఈరోజు దొండకాయ కర్రీ చేశాను, ఫ్రై. సరేలే ఈరోజు వీడియో ఎందుకులే పెట్టడం చేయటం అని చెప్పేసి నెలకొని ఉన్నా. ఫోన్లో మాట్లాడుతుంటే తోటకూర చట్నీ కూడా చేస్తారు అని అంది. అందుకనే చట్నీ ఎలా ఉంటుందో చూద్దామని ట్రై చేస్తున్నానండి. పచ్చిమిర్చి కూడా వేగిందండి. తోటకూర వేసుకోవాలి. తోటకూర కూడా మగ్గించుకోవాలి. నేను చేయటం ఫస్ట్ టైం అండి. మామూలుగా ఏదో సరదాగా మాట్లాడుకుంటుంటే తోటకూర మొన్న ఫ్రై చేశాను, చాలా బాగుంది అని చెప్తుంటే మా ఫ్రెండు చట్నీ కూడా చేసుకుంటారు అని అని చెప్పింది. సరేలే తోటకూర ఇంట్లో ఉంది కదా అని చెప్పేసి అంటే కొంచెం పప్పులో పెడదామని తీసానండి. ఇంకా చెప్పింది కదా అని చెప్పేసి ఈరోజు చేస్తున్నాను.
ఇంకా టమాటా కూడా వేసుకుంటున్నానండి. తోటకూర కూడా కొంచెం ఫ్రై అయింది. ఇంకా టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. వేగిందండి వేగిందండి టమాటా కూడా. చింతపండు కొంచెం వేసుకుంటున్నాను, కల్లుప్పు, చిన్నులపాయి, కొంచెం జీలకర్ర. స్టవ్ ఆఫ్ వేసుకుంటున్నాను. ఇది ఆరాక మిక్సీకి వేసుకోవాలి. దొండకాయ ఫ్రై చేసుకున్నాను ఈరోజు. ముడి బియ్యం కూడా ఉడుకుతున్నాయి ఉడుకుతుందండి. ఇంకా ఇది ఆరితే మిక్సీకి వేస్తాను. మామూలు రైస్ కూడా ఉడికించుకున్నాను. గిన్నెలు కూడా కడిగేసుకున్నానండి ఈరోజు పెందలాడే. సింక్ ఖాళీగా ఉంది, ప్రతిరోజు నిండుగా ఉంటుంది. పని లాస్ట్లో తోముతాను. ఇంకా ఇంకా కొంచెం వేడిగా ఉంది. రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఈరోజు వాతావరణం కొంచెం చల్లగా ఉంటుంది, కొంచెం ఎండగా ఉంటుంది, అలా వస్తుందండి. నిన్నైతే అసలు వర్షం అన్నమాట. ఇంకా రాత్రి బట్టలన్నీ సోఫా మీదే వేసాము. సోఫా మీద కుర్చీల మీద వేసి ఆరబెట్టుకున్నాము. ఉదయం మడత వేసుకున్నానండి.
ఆరిందండి, మిక్సీకి వేసుకుంటున్నాను. మిక్సీకి పట్టుకుంటున్నానండి. గిన్నెలో వేసుకుంటున్నాను. పోపు పెట్టుకుంటున్నానండి. ఆవాలు వేసుకుంటున్నాను. ఎండుమిర్చి లేవులేండి వేయటానికి. నెలాఖరు అయ్యేసరికి సరుకులన్నీ కొన్ని అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అనుకోకుండా చట్నీ చేయటమేనండి ఇది. మామూలుగా అయితే మొన్న గోంగూర చేశాను ఎండుమిర్చితో, యూట్యూబ్ వీడియోలో కూడా చూపించాను. ఇంకా అది ఉందలే అని చెప్పేసి దొండకాయ ఫ్రై చేశాను పచ్చి కొబ్బరి వేసి. సరేలేని ఫోన్లో మాట్లాడుతుంటే ఇలా చేయొచ్చానంటే ఇక అప్పటికప్పుడు ఇంకా ఎందుకులే అని చెప్పేసి వీడియో మొదలుపెట్టాను. కొన్ని పనులు అనుకోకుండా అలా జరుగుతాయండి.
ఇంకా టే టేస్ట్ చూస్తానండి. తోటకూర చట్నీ, దొండకాయ ఫ్రై. ఇంకా ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.